నవశకానికి నాంది పలికిన అభినవ అల్లూరిలకు చిరు సత్కారం పేరిట తూర్పుగోదావరి జిల్లాలోని నియోజకవర్గాల్లో గెలిచిన శాసనసభ్యులకు, కాపు సంఘం సీనియర్ నాయకులకు టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, శాప్ మాజీ డైరెక్టర్ ఎర్ర వేణుగోపాలరాయుడు ఆధ్వర్యంలో సత్కారం జరిగింది. స్థానిక రివర్ బే ఆహ్వానం ఫంక్షన్ హాల్లో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి Kandula Durgesh, Rajamahendravaram city rural, Rajanagaram MLA Adireddy Vasu, Gorantla Buchaiah Chowdary, Battula Balaramakrishna, GUDA మాజీ చైర్మన్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, కాపు సంఘం సీనియర్ నాయకులు మారిశెట్టి వెంకటరామారావు, అర్లపల్లి బోస్లకు ఎర్ర వేణు చేతుల మీదుగా సత్కారం నిర్వహించి జ్ఞాపికలు అందజేశారు. మంత్రి కందుల మాట్లాడుతూ రాబోయే గోదావరి పుష్కరాల సందర్భంగా నగరాన్ని సర్వాంగ సుందరంగా, ఆహ్లాదంగా తీర్చిదిద్దేందుకు ఇప్పటి నుంచే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు వివరించారు. ఇతర ప్రజా ప్రతినిధులు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి కలిసికట్టుగా పనిచేసి రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు పనిచేస్తుందన్నారు. పార్టీ అభ్యర్థుల గెలుపు, అభివృద్ధికి గత 5 ఏళ్ల కాలంలో ఎవరైతే పనిచేశారో వారికి ఖచ్చితంగా సరైన గుర్తింపునిచ్చేందుకు సీఎం చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని అన్నారు. ఇంత భారీ ఎత్తున కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఎర్ర వేణు, ఎర్ర యువసేనకు కృతజ్ఞతలు తెలిపారు. జనసేన సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ, కాపు సంఘం సీనియర్ నాయకుడు రామినేడు మురళి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు బొమ్ముల దత్తు, రేలంగి శ్రీదేవి, కురగంటి సతీష్, అడబాల రామకృష్ణ, ఎనుముల రంగబాబు, టీడీపీ నాయకులు వాసిరెడ్డి రాంబాబు, కుడుపూడి సత్యబాబు, కాశీ నవీన్, షేక్ సుబాన్, మార్ని వాసు, బుడ్డిగ రాధ, మజ్జి పద్మ, మత్సేటి ప్రసాద్, మాలే విజయలక్ష్మి, కోసూరి చండీప్రియ, కప్పల వెలుగు కుమారి తదితరులు పాల్గొన్నారు.
జెండా మోస్తున్నాం, ఇబ్బందులు పడుతున్నాం, పోరాడాం. 5 సంవత్సరాలు మేము పోరాడుతూనే ఉన్నాం. ముందు వరుసలో ఎవరెవరో వచ్చేస్తా ఉన్నారు, ముందు వరుసలో ఏదో కొత్త నీరు పారుతా ఉంది, అటున్న కప్పలు ఇటు ఎగురుతా ఉన్నాయని చెప్తా ఉంటున్నారు చాలా మంది. వారి తరపున కూడా చెప్తా ఉన్నాం, తప్పకుండా ఈ 5 సంవత్సరాలు జెండా ఎవరైతే మోసారో వారందరికీ కూడా న్యాయం జరుగుతుందని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. నీరు పారుతా ఉంది కాబట్టి ఆ గట్టును ఉన్నవారు ఈ గట్టును వస్తా ఉన్నారు. ఎవ్వరు అక్కరగా 5 సంవత్సరాలు కష్టంలో ఉన్నవారు ఉన్నారు. వాళ్ళు చూసుకుంటే రాబోయే 5 సంవత్సరాలు కూడా ఎన్డీఏ
గ్రేట్ విజనరీ ఆఫ్ ఇండియాగా పేరు పొందినటువంటి సమర్థ పరిపాలకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన, పేదవాడి కంట కన్నీళ్లు తుడవడమే ధ్యేయంగా రాజకీయాల్లోకి వచ్చానని చెప్పి, అధికారం అనేది రాజకీయ నాయకులకు కాదు ప్రజలకి రావాలనేటువంటి మాటతోటి రాజకీయాల్లో కొనసాగుతున్నటువంటి కొణిదెల కొదమ సింహం పవన్ కళ్యాణ్ గారు మరోవైపు, వీరిద్దరినీ నడిపించే విధంగా రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు కోరుకున్న విధంగా స్వర్ణాంధ్రప్రదేశ్ గా తయారు చేయడానికి సహకరిస్తున్నటువంటి పెద్దలు, దేశంలో మాత్రమే కాకుండా ప్రపంచంలోనే పేరు నెగ్గినటువంటి నాయకునిగా పేరు పొందినటువంటి నరేంద్ర మోడీ గారి ఇంకొక పక్క, ఈ ముగ్గురు కలిసి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేయడానికి వీలుగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారనేటువంటి మాటని మీ అందరికీ నేను మనం చేస్తున్నాను.
పోరాటం చేయక తప్పలేదు. సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు, డిబేట్లో కావచ్చు, డిస్కషన్లో కావచ్చు, అసెంబ్లీ సాక్షిగా పోరాటం చేశాం. ఇవాళ మరలా రంగంలో దిగాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి కల్పించాడు. మాలాంటి వయసు పెద్ద మనుషులు వాళ్ళు కూడా పనిచేసే పరిస్థితి కల్పించాడు. మాటిస్తున్నాం, రాబోయే యువతరానికి అవకాశాలు వస్తాయి. అందరూ కలిసికట్టుగా పార్టీ కోసం కృషి చేసిన అందరూ మూడు పార్టీలు కలిసి వెళ్ళాలి. ఏ కార్యక్రమంలో కూడా అటు జనసేన, తెలుగుదేశం ప్రధాన పార్టీ జనసేన, తెలుగుదేశం ఉన్నాయి, బీజేపీ ఉంది. అందరికీ సమాన గౌరవంతో మనం ముందుకు సాగాలని సవినయంగా మనం చేస్తూ మా విజయం కోసం కృషి చేసిన, ప్రత్యక్షంగా పరోక్షంగా కృషి చేసిన అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
ఈ జిల్లాలో అవసరాల్ని గుర్తించి మరి చక్కటి గోదావరి తీర ప్రాంతం, అదేవిధంగా తూర్పు కనుమలు, అదేవిధంగా పారిశ్రామిక అభివృద్ధి చేయాల్సిన అవసరం, యువతకు ఉపాధి కల్పించాల్సిన అవసరం, అదేవిధంగా మహిళా సాధికారత రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో మొదలుపెట్టి ఒక అద్భుతమైనటువంటి స్థాయికి తీసుకెళ్లిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. దాన్ని తిరిగి పూర్తి స్థాయిలో కదం తొక్కించాల్సినటువంటి బాధ్యత ఉంది. అదేవిధంగా విద్యాలయాలు, చక్కటి విద్యాలయాలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈవేళ పక్కనే ఉన్నటువంటి ఏలూరు జిల్లాలో తాడేపల్లిగూడెంలో నిట్టు లాంటి ఒక మంచి విద్యాలయం ఉంది. ఈవేళ ప్రైవేట్ విద్యా సంస్థలు రాజమండ్రిలో ఉన్నప్పటికీ కూడా వృత్తి కళాశాలలు, ఇంకా ప్రభుత్వ పరంగా కూడా కళాశాలల్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఉపాధి అవకాశాలు ఒక పక్క అయితే, పారిశ్రామిక ప్రగతి ఒక పక్క అయితే, అదేవిధంగా విద్యాలయాల్ని మెరుగుపరచాల్సినటువంటి అవసరం ఉంది. అదే సమయంలో వైద్యాన్ని కూడా మెరుగైనటువంటి వైద్య విధానాన్ని ప్రభుత్వ వైద్యశాలల్లో కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది.
చెప్పాలి. ఇందాక మా అబ్బాయి చెప్పకనే చెప్పాడు, గత కాలం వేరు, ఇప్పుడు వేరు. ఈ 5 ఏళ్ళు కష్టపడి మా అబ్బాయికి 73,000 మెజార్టీ తీసుకురావడానికి నిరంతరం కృషి చేసినటువంటి ఏ కార్యకర్తని, నాయకుని కానీ ఎవరు చెప్పినా విడిచిపెట్టే ప్రసక్తే లేదు. వాళ్ళందరి కోసం మేము త్యాగం చేస్తాం. ఎవరెవరో ఎలా మాట్లాడినా మాకు అనవసరం. మా వాళ్ళ కోసం మేము ఇందా చెప్పారు, నేను అచ్చెన్నాయుడితో చెప్పించగలను, అలాగే లోకేష్ బాబు గారు, చంద్రబాబు గారు. కష్టపడిన వాళ్ళకి గుర్తింపు ఇవ్వకపోతే తొక్కుకుంటూ పోతే చివరికి ఎవరు మిగలరు. అందుగురించనే కష్టపడిన వాళ్ళకి ఎవరైనా పార్టీలోకి వస్తానంటే ఒక రూల్ పెట్టాం రాజమండ్రి సిటీలో. ఆ డివిజన్లో ఉన్న పెద్దలందరూ కూడా దాన్ని అంగీకరించి ఆహ్వానిస్తే తప్ప మా పెత్తనం చెయ్యం. మేము మీ అందరినీ కూడా సమానంగానే చూస్తామని మా అబ్బాయి చెప్పకనే చెప్పినా నేను మరలా చెప్తున్నాను. అదే వర్తింపు చేస్తాం, ఎవరికి జడిసే ప్రసక్తే లేదు.